అందరికీ నమస్కారం. జీవోను రద్దు చేసిన హైకోర్టు తీవ్ర టెన్షన్లో సీఎం. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అరకు మాజీ ఎంపీ కొత్తపల్లి గీత ఎస్టీ కాదంటూ ప్రభుత్వం ఈ నెల 4న జారీ చేసిన జీవో 2ను అమలును అయితే కనుక జీవో 2 అమలును హైకోర్టు అయితే నిలిపివేసింది. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. విచారణను 2 వారాలకు వాయిదా వేస్తున్నట్లుగా జస్టిస్ నైనాల జయసూర్య గారు శుక్రవారం ప్రకటించారు. తన కుల ధృవీకరణ పత్రాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ గీత హైకోర్టును ఆశ్రయించారు. గీత ఎస్టీఏనని 2016లో కలెక్టర్ సర్టిఫికెట్ జారీ చేశారని, అప్పుడు సమగ్ర విచారణ కూడా జరిగిందని సీనియర్ అడ్వకేట్ ఎస్ఎస్ ప్రసాద్ వాదించారు. దీనిని తప్పుపడుతూ ఏపీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఫిర్యాదుపై సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి వద్ద అప్పీల్ చేసిందని, అప్పీల్పై నిర్ణయం రాకపోవడంతో ఆ సంఘం హైకోర్టును ఆశ్రయించిందని చెప్పారు. సంఘానికి అప్పీల్ చేసే అర్హత లేదన్నారు. ఈ అప్పీల్పై 2 వారాల్లో రాతపూర్వక అభ్యంతరాలు తెలియజేయాలని పిటిషనర్ను అయితే కనుక హైకోర్టు ఆదేశించిందని, ఆ అప్పీలుపై నిర్ణయం ఇంకా వెలువడకముందే గీత ఎస్టీ కాదని ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం చెల్లదన్నారు. కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించిన హైకోర్టు విచారణ రెండు వారాలకైతే కనుక వాయిదా వేసింది. సో ప్రభుత్వం జారీ చేసిన జీవో 2ని అయితే కనుక అమలు అయితే నిలిపివేయాలని హైకోర్టు అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది.